సార్ సార్ వస్తాం సార్. బకాయి పడిన పిఎఫ్ డబ్బులు మొత్తము, బకాయి పడిన పిఎఫ్ డబ్బులు మొత్తము, బకాయి పడిన వేతనాలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మున్సిపల్ కార్మికుల ఐక్యత. బకాయి పడిన అవినీతి అధికారులను వెంటనే తీసుకో,
వస్తున్నా, ఒక్క నిమిషం అన్న.
వాట్సాప్లో తీసుకోవాలా?
ఉన్నాయి, ఒక్కటి కూడా వర్క్లో లేవు. కనీస అవసరాలైన గ్లౌజెస్, మాస్క్స్, షూస్ ఏది లేదు. ట్రాక్టర్స్కి అండ్ ఆటోస్కి కానీ టైర్లు కానీ ఇంకా తదితర సామాన్లు అవి కూడా ఏది కూడా లేదు. ప్రతి ఒక్కటి ఏ ఏ బండి చూసినా ఏ బండి కండిషన్లో కూడా లేదు. అదే సైడ్ మీద పనిచేస్తున్న వర్కర్లకు ఇద్దరికి ఇచ్చి మొత్తం వార్డు మొత్తం చేయమంటారు. వాళ్ళేమో వాళ్ళేమో ఇబ్బంది, వాళ్ళకు ఇబ్బంది, కౌన్సిలర్లతో వాళ్ళకు ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. ప్రతి ఈ సమస్య ఈ చిన్న సమస్య అని కాదన్న, ప్రతి ఒక్క సమస్య ఉన్నది మున్సిపల్ శానిటేషన్ విభాగంలో, ప్రతి ఒక్క సమస్య.
మున్సిపల్ కార్మికులు స్థానిక ఎమ్మెల్యే వెంకటరామారెడ్డి అన్న క్యాంప్ ఆఫీస్కు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు నెలల నుంచి బకాయి జీతాలు రాకపోవడం, అలాగే సుమారు నాలుగు కోట్ల చిల్లర పిఎఫ్ డబ్బులు కట్టకపోవడం, అలాగే అధికారుల వేధింపులు, అలాగే వాటర్ వర్క్స్లో సొసైటీ అని పెట్టి అక్కడ ఇష్టం వచ్చిన విధంగా చేయడము, అలాగే కొత్త మందిని కొత్త మందికి వంద మందికి జీతాలు జియో పోటీ ప్రకారం పెంచకపోవడం, ఇలా అనేక సమస్యలు మాట్లాడిన వాళ్లకు బెదిరింపులు, అదేవిధంగా ఈ దుర్మార్గమైన చర్య నడుస్తుంది కామారెడ్డి మున్సిపల్లో. ఇప్పటికైనా మున్సిపల్ కౌన్సిల్ కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ మా సమస్యలు విని పరిష్కరిస్తారనే ఆశతోటి మేము ఎమ్మెల్యే గారిని కలవడానికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు అందుబాటులో లేవడం లేకపోవడం వలన రేపు వచ్చి అందరు వచ్చి కలవాలా, అధికారులందరూ పిలిపిస్తామని చెప్పారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని గరీబులైన ఈ శానిటేషన్ మున్సిపల్ కార్మికుల బాధలు విని వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలా, లేని పక్షంలో మేము ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటాము. కావున ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మూడేళ్ల నుంచి పిఎఫ్ కట్టక కట్టకపోవడం వలన దీనివల్ల అనేక మంది కార్మికులు నష్టపోతారు. దాంతో రావాల్సిన బెనిఫిట్స్ రాక ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అనారోగ్యాలు పడి చనిపోయే చనిపోతున్నారు. చనిపోయిన వాళ్ళకు కూడా బెనిఫిట్స్ రావడం లేదు. అలాగే కొంతమందిని ఇష్టానుసారంగా మందిని ఎక్కించుకుంటా పాత మందిని తీసేయడం, బెదిరించడం జరుగుతుంది. ఏదేమన్నంటే అధికారులు కాకుండా కానీ అధికారులు కేవలం చైర్మన్కు తొత్తులుగా ఉండి మా వాళ్ళని ఇబ్బంది పెట్టి పనులలో బంద్ పెట్టడం జరుగుతుంది. ఇటువంటి ఇప్పటికైనా మానుకోవాలా. ఎందుకంటే అధికారి అనేటువంటి అధికారి పని చేయాలా, కార్మికులు అనేటువంటి కార్మికుల పని మేము చేస్తున్నాం కాబట్టి మాకు బాధ వస్తే ఎవరికి చెప్పుకోవాలని దిక్కులేని స్థితిలో ఉంటే ఆ ఎస్ఐలు కమిషనరే మీరు అద్దంటారు, అధికారులు అద్దంటారు, చైర్మన్లు అద్దంటారు అని చెప్పి ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళు తిరిగి తిరిగి మొన్న మొన్న ఒక కార్మికురాలు కిరోసిన్ వేసుకొని అంటి పెట్టుకుంటే భయపడి పనులే తీసుకున్నారు. అటువంటి పరిస్థితి దుస్థితి ఇప్పుడు ఈరోజు కామారెడ్డి మున్సిపల్లో జరుగుతుంది. అవినీతి అక్రమాలు జరుగుతున్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ లేని విధంగా కామారెడ్డి మున్సిపల్లో జరుగుతున్నాయి. ఇప్పటికీ మా కార్మికులకు జీతాలు రాకపోవడం, పిఎఫ్ రాకపోవడం ఇలాంటి సమస్యలు సృష్టించి మా మాకే ఒక ఐక్యత లేకుండా చేసి చాలా ఇబ్బందులు చేస్తున్నారు. ఇప్పటికైనా మా సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యే విధంగా స్థానిక ఎమ్మెల్యే గారు పరిష్కరిస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.